పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం కుదవ వ్యాపారి బంగారం తాకట్టు పెట్టుకుని తనను మోసగించడమే కాకుండా తనపై తప్పుడు కేసులు పెట్టి బెదిరి బెదిరిస్తున్నారని ఉషారాణి అనే మహిళ నెల్లూరులో ఆవేదన వ్యక్తం చేసింది. నర్సాపురానికి చెందిన ఉషారాణి we are కళాశాలలో లా చదువుతోంది. కుటుంబ అవసరాల నిమిత్తం మూడేళ్ల క్రిందట జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ లో కేజీకి పైగా నగలు కుదవపెట్టి నలభై ఏడు లక్షల రూపాయల రుణం తీసుకున్నారని ఉషారాణి తెలిపారు. అయితే క్రమం తప్పకుండా వడ్డీ కడుతున్నా తాను ఇప్పుడు బంగారం విడిపించుకుంటామని వెళ్తే అది నకిలీ బంగారం అని చెప్పి తనపై తప్పుడు కేసు పెట్టారని చెప్పారు. నకిలీ బంగారం అయితే కుదవ ఎలా పెట్టుకుంటారని ఆమె ప్రశ్నించారు. తన వద్ద అన్ని ఆధారాలున్నాయని చట్టం ప్రకారం పోరాడతానంటూ ఆమె అంటున్నారు.
నా పేరు సిరిగినీడు ఉషారాణి, నర్సాపురం. పార్శ్వనాథ్ బ్యాంకర్స్ అనే వ్యాపారి దగ్గర సుమర్మాల్ జైన్ అనే వ్యాపారి నా అతని దగ్గర నేను గత మూడు సంవత్సరాలుగా బంగారాన్ని కొదువు పెడుతూ ఉన్నాను. అది ఒక అమౌంట్ కాదు, దా దాదాపుగా ఇరవై మూడు రకాల రిసిప్ట్లతో నలభై ఏడు లక్షలకు పైబడే ఉంది. దానికి సంబంధించి కేజీ బంగారానికి ప్రతి నెల నేను వడ్డీ చెల్లిస్తూ ఉన్నాను. ఆ వడ్డీకి సంబంధించిన తగిన రసీదులు, దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్ని నా దగ్గర ఉన్నాయి. ఉండగా నేను ప్రతి నెల వడ్డీ కడుతూ ఇరవయో తారీఖు కూడా వడ్డీ కట్టడానికి సదరు జైన్ అయిన వ్యాపారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సరే ఈవినింగ్ రమ్మని అన్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళేసరికి అసలు ఇదంతా అమ్మేమని నేను చెప్పినప్పుడు అప్పటి వరకు లేని ఒక రాంగ్ ఎలిగేషన్తో నన్ను ఇదంతా నకిలీ బంగారమేను, నకిలీ బంగారం నా దగ్గర తాకట్టు పెట్టావు, ఈ విషయం ఎక్కడైనా చెప్తే నేను చంపేస్తాను అని బెదిరించి అండ్ దానికి దానికి అనుగుణంగా దానికి సంబంధించిన ఇది చేసి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తానని నేను వెంటనే అనగా ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు తాకట్టు పెట్టాను నా షాప్లో నా పేరు చెప్పకుండా నువ్వు నా దగ్గరికి ఇప్పుడే అమ్మడానికి వచ్చినప్పుడు ఇదంతా మేము నకిలీ అన్నాము అని చెప్పు అని చెప్పి నన్ను బెదిరించే ప్రయత్నం చేశారు. అప్పుడు సదరు స్థానిక పోలీస్ స్టేషన్ నర్సాపురం పోలీస్ వారినే ఆశ్రయించాను. ఆశ్రయించినప్పుడు అక్కడ సిఐ గారు లేరని అలా రెండు సార్లు వెళ్ళాను. నాకు అక్కడ న్యాయం జరగలేదు. ఈ లోపు సేటు దగ్గర నుంచి నాకు ప్రాణభయం ఉంది అని బెదిరింపులు ఎక్కువయ్యాయి. దానికోసం నేను నెల్లూరు న్యాయ కళాశాలలో లా చదువు చదువుతూ ఉన్నాను. దానికోసం ఇక్కడే నేను న్యాయాన్ని తేల్చుకుందామని ఇక్కడికి వచ్చి సదరు నెల్లూరులో కంప్లైంట్ ఫైల్ చేశాను. దానికి అనుగుణంగా కేసు జరుగుతూ ఉంది. కానీ రాంగ్ తప్పుడు ఆరోపణలతో నేను కిలాడి లేడీని అంటూ నన్ను మీడియాలో కించపరిచి చాలా అసభ్యకరమైన పదజాలంతో నన్ను మానసికంగా కృంగుబాటుకి గురి చేసి నన్ను ఫాల్స్ ఎలిగేషన్తో ఎలాగైనా సరే వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని నిజం చేయాలని పలుకుబడి మరియు డబ్బు దుర్వినియోగంతో నా మీద రాంగ్ ఎలిగేషన్స్తో చేసి చేస్తున్నారు. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. దీనికోసం నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. సదరు వాళ్ళు దానికోసం ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నారు. తగిన ఆధారాలు, సాక్ష్యాధారాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను అన్ని దీన్ని లీగల్గానే ప్రూవ్ చేసుకుని ఆ వ్యాపారి పార్శ్వనాథ్ బ్యాంకర్స్ అనే వ్యక్తి, సుమర్మాల్ జైన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని నేను పూర్తిగా ఆయన కంప్లీట్ సీజ్ చేయిస్తానని, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు అన్నీ కూడా నేను ప్రొడ్యూస్ చేసి ఇది చేస్తానని చెప్పేసి మీడియా ముఖంగా నేను చెప్తున్నాను. మీరు చేసే వ్యాపారాలు, మీ మీరు చేసే స్ట్రాటజీస్, మీది దొంగ వ్యాపారం, మీది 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 చేసే దొంగ అని మీరు ఏ ఆధారం లేకుండా ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ నా మీద ఎట్ట కడతారని ఈ మీడియా ముఖంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీకు ఏదైనా సరే ఒక ఎఫ్ఐఆర్ కట్టినప్పుడు, దాని మీద ఆరోపణలు వచ్చినప్పుడు, కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చినప్పుడైనా సరే మీరు క్వశ్చన్ చేయాలి. అవతల పక్క ఉన్న పార్టీకి కూడా ఫోన్ చేసి ఏంటి మీ మీద కంప్లైంట్ వచ్చింది అనే ఒక ఫోన్ రావాలి. అటువంటి కాల్స్ కూడా నాకేమీ రాకుండా నా మీద తప్పుడు కేసులు కట్టి నన్ను బెదిరించి నువ్వు ఏదైతే చేస్తున్నావో దాన్ని మధ్య అర్జెంటుగా ఆపకపోతే నిన్ను చంపేస్తాం, నీ ఫ్యామిలీని చంపేస్తామనే ఈ రకంగా నన్ను బెదిరిస్తూ నన్ను మానసికంగా కృంగుబాటు చేసేసి ఈ విధంగా చేస్తున్నటువంటి సదరు పార్శ్వనాథ్ బ్యాంకర్స్ యజమాని సుమర్మాల్ జైన్ను అండ్ తనకు ఎవరైతే సపోర్ట్ గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు లాగి నాకు అతను తగు న్యాయం చేయవలసిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను.
Police department.
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిందండి. నేను ప్రతి నెల వడ్డీ కడుతూ ఉన్నాను. ప్రతి నెల వడ్డీ కట్టినప్పుడు ఆ వడ్డీ కట్టినప్పుడు కూడా నేను అమౌంట్ ఏమి పే చేయనండి. రూపాయిన్నర వడ్డీ రూపాయిన్నర వడ్డీ వచ్చేసి నేను దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఏం తీసుకెళ్ళను. దాంట్లో గోల్డ్ ఆర్నమెంట్ ఉందనుకోండి, ఆ ఆర్నమెంట్ నేను సేల్ చేస్తాను. ఆ ఆర్నమెంట్ సేల్ చేసింది వచ్చిన అమౌంట్ వడ్డీ కింద జమ చేసుకోమంట. అప్పుడు నేనేం చెప్పలేదు. అప్పుడు రాంగ్ ఎలిగేషన్ ఒకేసారి వడ్డీ ఎక్కువ అయిపోతుంది, నాకు అనవసరంగా అంతా వడ్డీకే జమ అయిపోతుంది. అది వచ్చిన ఎంత వచ్చినా ఐదు లక్షలు వచ్చినా పది లక్షలు వచ్చినా ఒక ముఖంగానే నాకు రావాలన్న ఒక ఉద్దేశంతో రఫ్గా చెప్తున్నాను. ఒక ఉద్దేశంతో నేను మొత్తం అంతా నాకు జమ చేసి నాకు ఇవ్వండి అని చెప్పినప్పుడే మీరు నా రాంగ్ ఎలిగేషన్తో ఎట్లా చెప్తారు? మీరు ఇరవై మూడు పొద్దుల్లో ఇరవై మూడు పొద్దులు దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్ని నేను ప్రతి దానికి ప్రొడ్యూస్ చేశాను. నేను డీజీఓ ఆఫీస్ అండ్ ప్రతి దానికి కూడా కంప్లైంట్ పెడతాను. అండ్ హ్యూమన్ రైట్స్ లో కూడా పెట్టున్నాను నేను దీనికి సంబంధించినటువంటి దానికి సాక్ష్యాధారాలు, బిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. అండ్ మీరు ప్రతిసారి బంగారం తీసుకునేటప్పుడు ఒక చిన్న ఉంగరం మీకు మీ కొట్లో తాకట్టు పెట్టినప్పుడే పదిసార్లు గీతుకుని ఇస్తారే. నలభై ఏడు లక్షలు మీరు నమ్మకంతో ఇచ్చారు అంటే మీ మాయమాటలు నమ్మడానికి ప్రజలు ఏమి అంత అమాయకులు కాదు. ఖచ్చితంగా తగు నాకు న్యాయం చేస్తారన్న ధైర్యంతోనే నేను పోరాడుతున్నాను. మీ బెదిరింపులకి నేనేం బెదిరిపడను. మీరు ఎఫ్ఐఆర్ కడతారా కట్టుకోండి. నేను కోర్టులో న్యాయంతో మీ కోర్టు మీ కొట్టు సీజ్ సీజ్ చేసేంత వరకు నా అడుగులు పడతా ఉన్నాయి. దానికి సంబంధించి నేను అసలు మీడియా ముందుకు రా రాకూడదు అని అనుకున్నాను. కాకపోతే మీరు చేసే తప్పుడు ప్రచారాల వల్ల దానివల్ల నాకు నాకు మానసికంగా కృంగుబాటికి గురయ్యి నేను చేసే పనిలో నేను కొంచెం ప్రశాంతతని మిస్ అవుతున్నాను, మానసికంగా కుంగిపోతున్నాను. సో దానికోసం పెద్దల సమక్షంలో మొత్తం ఏదైతే నేను కంప్లైంట్ చేసిన దాని సమక్షంలో తీసుకుని మీడియా ముందుకు వస్తున్నాను sir.
Human Rights and Social Justice Commission, New Delhi. యాక్చువల్గా ఈ అమ్మాయి బాధితురాలు మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. అంతేకాకుండా కిలాడి లేడీ అని అక్కడ ప్రచారం చేయడం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఫాల్స్ కేసు కట్టారని కూడా పోలీసు వాళ్ళు నా మీద ఫాల్స్ కేసు కట్టేయారు, నా కోసం తిరుగుతున్నారు అని తెలియజేయడం జరుగుతుంది. వాస్తవాల మీద ఇందు మూలంగా through print and electronic media నేను చెప్పేది ఏంటంటే, State Secretary of National Human Rights Social Justice Commission ద్వారా మేము చెప్పేది ఏంటంటే, పోలీసు వారు ఈ కేసుని విచారించేటప్పుడు వాస్తవాలను పరిశీలించండి.
ఏదో ఒక కంప్లైంట్ ఇచ్చారని వాళ్ళు బంగారు వ్యాపారస్తులు నా ఇప్పుడు మూడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి ఈ అమ్మాయి బంగారు పెడతా ఉంది. సమ్ ఆఫ్ అమౌంట్స్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఇంత జరుగుతూ ఉంటే ఈ అమ్మాయి సమ్ అమౌంట్ ఎంత అమౌంట్ తీసుకున్నావమ్మా నువ్వు? అమ్మా పాప, ఎంత అమౌంట్ తీసుకున్నావు?
నలభై ఏడు లక్షలు సార్.
నలభై ఏడు లక్షలు బంగారు వ్యాపారస్తులు కుదవ పెట్టుకుని ఇచ్చారు.